Vishnupriya అందాలను ఆరబోత చూసి అవకతవక అవుతున్న కుర్రకారులు. మొదట మోడలింగ్గా చేసిన యూట్యూబర్గా కెరియర్ను ప్రారంభించి బుల్లితెరపై అడుగుపెట్టక ముందే పలు స్టార్ ఫిలిమ్స్ చేసింది ఈ అందాల సోయగం. ఆ తర్వాత చిన్ని తెరపై అడుగుపెట్టి యాంకర్గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. పోవే పో పోరా షో ఎపిసోడ్లో ఇప్పటికీ యూట్యూబ్లో ఆడియన్స్ తెగ చూస్తుంటారు. సుడిగాలి సుధీర్తో కలిసి చేసిన ఈ షోను విష్ణుప్రియకి క్రేజ్ వచ్చింది. ఆ తర్వాత నెమ్మదిగా యాంకరింగ్ పక్కన పెట్టి మ్యూజిక్ ఆల్బమ్ చేయడం మొదలుపెట్టింది. బిగ్ బాస్ మానస్తో విష్ణుప్రియ రెండు పాటలు సూపర్ హిట్ అయ్యాయి. ఇటీవల వాంటెడ్ పండుగాడ్ అనే సినిమా కూడా చేసింది. సినిమాలో సినిమాతో పాటు వెబ్ సిరీస్లో కూడా నటిస్తూ గ్లామర్ ట్రీట్ ఇచ్చేందుకు రెడీ అంటోంది విష్ణుప్రియ. యాంకర్ అనసూయ, రష్మి గౌతమ్, శ్రీముఖి తర్వాత గ్లామర్తో అంతలా అట్రాక్ట్ చేస్తూ యాంకర్ లిస్టులో విష్ణుప్రియ పేరు కూడా ముందుంటుంది. సోషల్ మీడియాను షేక్ చేస్తూ అందం విందు చేస్తుంది. తన గ్లామర్ ఏమాత్రం దాచుకోకుండా అంత నెటిజన్ల ముందు పెడుతుండడంతో నిత్యం వార్తల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతుంది. పలు కార్యక్రమాలకు యాంకర్ యాంకరింగ్గా చేస్తూ తనకంటూ స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకుంటుంది విష్ణుప్రియ. మరోవైపు సినిమా అవకాశాలు అందిపుచ్చుకుంటూ వెండితెరపై కూడా మేజింగ్ చేస్తూ బిజీ బిజీగా గడుపుతుంది.